రవి గారు, ఒక పాయింట్ ఏంటంటే ఇప్పుడు మన సర్వేలన్నీ ఒక పది పదిహేను సర్వేలు వచ్చాయి.
Yeah yeah yeah
కొన్ని అవుట్ రైట్ వైసీపీ చెప్తున్నాయి, కొన్ని అవుట్ రైట్ కేకే లాంటి వాళ్ళైతే అసలు YCP zero అంటున్నారు, టీడీపీ వైపు చెప్తున్నారు.
yeah yeah
అంటే ఎందుకు ఇలాంటి వాతావరణం సర్వేల్లో కొంచెం కన్ఫ్యూజన్ ఎందుకు వచ్చిందంటారు?
సార్ కన్ఫ్యూజన్ ఏం లేదు సార్. ఒకటి సర్వే సంస్థలు, మార్కెటింగ్ ఏజెన్సీలు వీటి రోల్ మారిపోయింది సార్. ఏ విధంగా అయితే polarised politics, polarised society, polarised media ఉందో, ఇప్పుడు కూర్చొని ఇప్పుడు బహిష్కరి వాళ్ళని బహిష్కరిస్తాం వీళ్ళని బహిష్కరిస్తాం అన్నట్టే ఇక్కడ మానిటరీ కారణాల వల్ల అనేక కారణాల వల్ల అటు ఇటు చేరుతున్నారు.
అవును, కాంగ్రెస్ పార్టీ అవును
రెండోది ఏమి ఎక్స్పెక్ట్ చేశారు, ఏ కోణంలో మనం చేయాలని వాళ్ళు కూడా ఆ కోణంలో చేసినప్పుడు అలా వచ్చే అవకాశం ఉంది.
అంటే చేస్తారు, కానీ ఎలక్షన్ తర్వాత రిజల్ట్ వచ్చే ముందు వీళ్ళు ఇప్పుడు చెప్పే సర్వేలతో మారేది ఏం లేదు కదా.
మీరు మొన్న మీరు మళ్ళీ again I have to refer Prashant Kishor, though ఆయనతో నేను చాలా డిఫర్ అయ్యి కామెంట్ చేసినప్పటికీ ఏమని రెండో రౌండ్ అయిపోయి మూడో రౌండ్ అయిపోతుంటే కూడా ఇంకా చూడండి అంటుంటాడు ఒక పార్టీల వాళ్ళు, అలా నిజంగా ఒక్కోసారి గెలుద్దాం అంటుంటారు.
ఓకే. అవును, అదే నా నాలుగో రౌండ్ తర్వాత మాట్లాడుకుందాం ఒక కామెంట్ చేశాడు.
అందుకని వాళ్ళు మీరు ఏ కోణంలో యద్భావం తద్భవతి అన్నట్టుగా ఈ సర్వేలలో కూడా మీరు ఏ కోణం నుంచి చూస్తారో
ఓకే.
అంతే,
ఆ కోణం నుంచి ఉన్న ఉదాహరణలు ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. రెండవది స్పాన్సరర్స్ are there Kalyan, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నో, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళని అడిగాను నేను మిత్రుడిని, exit poll బాగా టచ్లో ఉన్నవాళ్ళు.
Okay
నేను ఒకటి చెప్తా సతీష్, ఈ సందర్భంగా అనేక మంది చూస్తుంటారు కాబట్టి, టీడీపీ, వైసీపీ, జనసేన, బీజేపీ వీళ్ళల్లో ఎవరి గురించి నేను మాట్లాడినా అక్కడ ఒక అథారిటేటివ్ సోర్స్ నాకు చెప్పకపోతే నేను ఎప్పుడు మాట్లాడను.
sir.
ఆ Topic మీద general comments చేస్తాను.
Yes sir. Okay okay
Telugu Desam ఆఫీస్తో ఆ విధంగా కనుక్కున్నప్పుడు మేము ఎగ్జిట్ పోల్ కానీ పోస్ట్ పోల్ కానీ చేయలేదు, మాకు సరైన మనుషులు దొరకలేదు.
okay
నాకు చాలా నమ్మదగిన మిత్రుడు చెప్పిన ఒక మాట. అంటే నేను రెండు అర్థం చేసుకున్నా, ఒకటి వాళ్ళు చేయదలుచుకోలేదు, లేదా చేసి ఉన్నా చెప్పదలుచుకోలేదు. అంటే మనుషులను ఐడెంటిఫై చేయడం అనేది అంత తీవ్రమైన సమస్య.
okay
ఇప్పుడు మూర్తి గారు కానీ లేకపోతే ఇంకా వేరే వాళ్ళని కానీ వాళ్ళు ఆరా మస్తాన్ కానీ వాళ్ళు కన్సల్ట్ చేయలేదని మీరు భావించకండి.
అదే
ఓకే
అప్పుడు కూడా వాళ్ళు ఆరా మస్తాన్తో రెండుసార్లు చేయించారు టీడీపీ వాళ్ళు.
sir.
రెండుసార్లు వచ్చిన సర్వేలు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ నేను ఇప్పుడు ఎందుకు షేర్ చేస్తున్నానంటే బెట్టింగుల దగ్గర నుంచి ఫైటింగ్ల వరకు మీ
అన్ని అన్ని ఇంపాక్ట్ ఉంటాయి.
అవును
ప్రజలు చాలా కోపతాపాలతో ఉన్నారు కాబట్టి మనం ఎప్పుడు ఎన్నికల ఫలితాలు సర్వే, ఇవి ఎగ్జిట్ పోల్సే కదా,
అవును అవును.
అవును, అంటే రవి గారు రవి గారు ఏపీలో వాతావరణం ఒక్కొక్క సర్వేలు
ఇంకా తుది ఫలితము రావాల్సి ఉంది కదా, అందుకనే ఇలా వస్తాయి తేడా తేడాగా. యా
Okay.
Correct correct
తేడాలు వచ్చాయి కదా ఏపీలో.
యా యా
అయితే తెలంగాణ ఒకసారి నేషనల్ వైడ్ వెళ్ళాక మీ దగ్గరకు వస్తాను కేకే గారు, ఒక్క నిమిషం. నేషనల్లో జీ న్యూస్ ఎన్డీఏ మూడు వందల యాభై మూడు మూడు వందల అరవై ఏడు,
సార్, ఒక్క మీరు మీరు కంటిన్యూ చేయండి సార్, నేను మళ్ళీ జాయిన్ అవుతాను, ఇప్పుడే ఇప్పుడే జాయిన్ అవుతాను. Thank you
Please sir, please sir.
Republic Bharat N D A మూడు వందల యాభై ఎనిమిది, ఇండియా న్యూస్ ఎన్డీఏ మూడు వందల డెబ్బై ఒకటి, జన్ కీ బాత్ ఎన్డీఏ మూడు వందల అరవై రెండు మూడు వందల తొంభై రెండు, రిపబ్లిక్ టీవీ ఎన్డీఏ మూడు వందల యాభై తొమ్మిది.
thank you.
ఇండియా కూటమి విషయానికి వస్తే జీ న్యూస్ నూట పద్దెనిమిది, రిపబ్లిక్ భారత్ నూట పద్దెనిమిది, ఇండియా న్యూస్ ఇండియా కూటమి నూట ఇరవై ఐదు, జన్ కీ బాత్ నూట నలభై ఒకటి, నూట అరవై ఒకటి, రిపబ్లిక్ టీవీ నూట యాభై నాలుగు. ఆల్మోస్ట్ అన్ని సర్వేలు ఇవి మాత్రం కరెక్ట్గా ఉన్నాయి. ఏ ఎక్కడ ఒక సర్వే తేడాగా ఇవ్వలేదు.
అంటే ఎక్కడ కూడా ఇండియా కూటమికి కానీ కాంగ్రెస్ కానీ ఎడ్జ్ ఇచ్చే వాతావరణం లేదు జాతీయ ఫలితాలకు సంబంధించి.
అవును,
రవి గారు, అదే నిజం కాబోతుంది మీ అంచనా ఏంటి సార్?
అంటే ఆబ్వియస్గా కాంగ్రెస్ పార్టీ వంద స్థానాలు దాటడం అన్నది ఒక హెర్క్యులియన్ టాస్క్. అసలు పోటీ చేయడమే రెండు వందల స్థానాలకు చేసింది కాంగ్రెస్ పార్టీ
పోటీయే చేయలే కదా. కరెక్ట్. అవును
సార్.
మొదటిసారి, మీరు గుర్తుపెట్టుకోవాలి.
అవును అవును అవును
నాలుగు వందల స్థానాలు తెచ్చుకున్న పార్టీ పోటీయే రెండు వందల స్థానాలకు పరిమితమైంది. ఇప్పుడు అందులో ఆంధ్రప్రదేశ్లో చేసిన ఇరవై అవి కూడా ఉంటాయి.
అవును ఉంటాయి.
అవి కూడా కలిపి ఉన్నాయి
ఎన్ని ఉంటాయి ఉదాహరణకు అలా చెప్తూ పోతే మనము అంతకు నామకార్థ పోటీలు అంటే కాంగ్రెస్ పార్టీ సీరియస్గా కంటెస్ట్ చేసినవి ఒక one forty one thirty one forty కంటే ఎక్కువగా ఉండవు.
కరెక్ట్ కరెక్ట్. అవును
అందులో చాలా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు ఉన్న చోట వాళ్ళకేమీ లేదు, బెంగాల్ అనే చోట ఏం లేదు.
అవును.
కాబట్టి కాంగ్రెస్ గ్రౌండ్ తగ్గిపోయింది. మిగిలిన వాళ్ళని ఎక్కువగా వైడెస్ట్ యూనిటీ తెచ్చుకోవడంలో కాంగ్రెస్ పార్టీ పెద్దగా సక్సెస్ కాలేకపోయింది. ఇంకా మీరు అన్నదానికి సద్ కళ్యాణ్, వాళ్ళు ఏంటంటే మూడు మూడు పెట్టారండి.
సార్
ఒకటి బుల్లిష్, బేరిష్, బేస్ అని బీజేపీకి సంబంధించి.
ఓకే, మూ మూడు బీలు.
బుల్లి బుల్లిష్ కనుక వస్తే మూడు వందల డెబ్భై ఐదు అక్కడికి పోతుంది.
మూడు వేలు
బేస్ అంటే ఒక మూడు వందలు మూడు వందల పది మిత్రపక్షాలతో కలిసి ఎన్డీఏ ఏర్పడుతుంది.
మూడు వందలు ప్లస్.
ఓకే
ఇంకా మరీ బేర్ అంటే బీజేపీకి కూడా మెజారిటీ రాకుండా ఆధారపడే పరిస్థితి ఇలా అనుకున్నారు. కానీ అది అది అన్లైక్లీ అని అందరికీ తెలుసు. కానీ ఎన్నికల ముందు ఎవరు అలా చెప్పరు,
ఓకే ఓకే
కానీ మొదటి నుంచి నాలుగు వందల ఫిగర్ కూడా చెప్తూ వచ్చింది బీజేపీ.
చెప్పకూడదు కూడా. అది అది కూడా
అవును.
అదే
ఎత్తుగడనే, అది కూడా ఎత్తుగడే. ఇప్పుడు ఎందుకంటే ఏదో చావుకు పెడితే లంకడానికి వచ్చిందని
ఓకే
అవును
నేను వెయ్యి వెయ్యి అని ఎగిరితే మీరు వెయ్యి కాదు ఐదు వందలే, మీరు ఐదు వందలే అంటారు. నా టార్గెట్ ఐదు వందలే ఉంటుంది,
రైట్.
అవును,
ఓకే,
కానీ నేను వెయ్యి వెయ్యి అనడం ద్వారా మీరు నన్ను మూడు వందలు
ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేయటం
పాజిటివ్
అనకుండా ఐదు వందలు అనే దగ్గరికి మీరు తీసుకొచ్చారు. సో అది చాలా పెద్ద strategic move by B J P, starting with three four hundred and three hundred.
అంటే right right. అంటే రవి గారు, ఇక్కడ మనం చాలా అంశాలు ఈసారి వచ్చాయి. ఎందుకంటే పదేళ్ల మోడీ పాలన, తర్వాత అసమానతలు.
కానీ మీరు ఒకటి చూశారు కదా సార్, అయోధ్య రాముడి దగ్గర రామదూతగా మొదలైన ఆయన దైవదూతగా మళ్ళీ ఇప్పుడు కన్యాకుమారి అంటే ఎన్ని తంటాలు పడ్డాడు మోడీ,
మారారు.
ఓకే,
మీరు అవన్నీ కూడా చూడాలి.
అయితే ఒక నై సతీష్
అంటే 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 మోదీ
సతీష్ సతీష్
సతీష్ ఇక్కడ
మోదీ గొప్పతనం అని ఒప్పుకుంటారా, లేదంటే వీళ్ళ వైఫల్యంగానే చూడాలా
తంటాలు పడ్డాడు అని నేను మంచి పదం వాడాను తెలుగులో, అంతకంటే ఇంక తంటాలు అనే పదాన్ని
రవి గారు, అయితే
సార్?
నెగ మీరు నెగిటివ్ అర్థం తీసుకోండి, పాజిటివ్
నెగిటివ్ నెగిటివ్ కాదు సార్, నేను ఓవరాల్గా మూడోసారి కూడా మళ్ళీ కంఫర్ట్ పొజిషన్లో ఎన్డీఏ రావటం, మళ్ళీ మోదీ అధికారంలో రాబోతున్నాడు అన్న అంశం
రవి గారు
ఇసి బిగ్
ఎందుకు ఈ పదేళ్లలో కూడా వీళ్ళు ఒక ప్రాతిపదికను సిద్ధం చేసుకోలేకపోయారు ఇండియా కానీ కూటమి కానీ కాంగ్రెస్ కానీ?
లేదంటే దేశంలో రూలింగ్ ఇప్పుడు మొదట్లో నెహ్రూ వచ్చారు, తర్వాత ఇందిరాగాంధీ కూడా ఎమర్జెన్సీ అయినా మళ్ళీ వచ్చారు. సో దేశంలో ఉన్న బలాఢ్య వర్గాలు, elite sections, investors, ruling classes, they want Modi to be there for some more time.
Okay.
మీరు గుర్తుపెట్టుకుంటే అమెరికా నుంచి కూడా ఎక్స్పర్ట్స్ వచ్చి మోదీ మళ్ళీ రాబోతున్నాడని జోస్యాలు చెప్పడానికి వాళ్ళు కూడా వచ్చారు, అన్ని పత్రికలు కూడా రాసాయి.
అవును,
సో వాళ్ళు ముందు విమర్శించి ఆ తర్వాత మళ్ళీ ఆయనతో సర్దుబాటు చేసుకొని ఆయన వాళ్ళు ఫోకస్ చేశారు. ద మేజర్ పార్టీ.
అయితే రవి గారు ఇక్కడ దేశవ్యాప్తంగా ఈరోజు ఫైనల్ ఫేజ్ ఎన్నికలు జరిగాయి.
అవును,
ఆ దాన్ని ఇందులో ఇంకా రానట్టే ఒక రకంగా ఇది గెస్ట్ చేసి చెప్పినట్టే అనుకోవాలి.
అంటే ఈరోజు యాభై తొమ్మిదే అంతే,
యాభై తొమ్మిది ఫిగర్ అడిషనల్ అది ప్లస్ are
Right
అంతే అంతే.
మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది.
okay right
అవును, అంటే ఇది లెక్క
అవును,
Kalyan
వేసి ఉంటారు అనుకుంటున్నాను, వేసి ఉంటారు.
వేసుంటారు కానీ ఎగ్జిట్ పోల్ కదా ఇది.
right
కానీ ఇది ఒరిస్సాలో రావట్లేదు కదా బీజేపీ ఆల్ సైడ్ అని.
అవును అవును,
మన మూర్తి గారు ఒరిస్సా మీద కూడా సర్వే చేశారు, ఒరిస్సా రాలేదు.
right right కళ్యాణ్ ఇప్పుడు మనతో పాటు జాయిన్ అవుతున్నారు పీపుల్స్ పల్స్ నుంచి పీపుల్స్ పల్స్ డైరెక్టర్ దిలీప్ రెడ్డి గారు. దిలీప్ రెడ్డి గారు నమస్తే సార్.
నమస్తే.
రైట్ దిలీప్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ఫలితాలకు సంబంధించి మనం చూస్తే అటు ఎంపీల పరంగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడు నుంచి ఐదు దక్కొచ్చు అని చెప్తున్నారు. అలాగే అసెంబ్లీకి సంబంధించి నలభై ఐదు నుంచి అరవైకే పరిమితం కావచ్చని. బట్ ఆరా కానీ మరికొన్ని సంస్థలు, అలాగే ఆత్మసాక్షి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు వచ్చిన నూట యాభై ఒక సీట్లు కాదు కానీ నైంటీ ఫోర్ టు ఈ వన్ టెన్ ఈ మధ్య ఫిగర్లో రాబోతున్నాయన్న అంచనా వేస్తున్నాయి.
ఆత్మసాక్షి మూర్తి గారు.
దీనిపై మీ స్పందన ఏంటి సార్? మీరు మీ మీరు మీరు చేసిన సర్వేలో ఈ ఫిగర్ రావడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి సార్?
అంటే ఒకటి, మేము పోస్ట్ పోల్ సర్వే చేసినాము.
సార్
సర్వేలో రకరకాలుగా ప్రీ పోల్ సర్వేలు చేస్తుంటారు, ఎగ్జిట్ పోల్ సర్వేలు చేస్తుంటారు. కొన్నిసార్లు ఏమో పోస్ట్ పోల్, మేము పోస్ట్ పోల్ పదమూడో తేదీ జరిగితే పదహారు ఇరవై తేదీల మధ్య మేము ఒక మూడు ఆరు వేల తొమ్మిది వందల శాంపిల్ని తీసుకొని సైంటిఫిక్ మెథడాలజీతో చేసినాం.
సార్
మేం చేసిన సర్వే ప్రకారం అయితే మీ ఫిగర్స్ అక్కడ మీ కళ్ళ ముందటనే ఉన్నాయి.
అవును సార్.
ఒక తొంభై ఐదు నుంచి నూట పది వరకు తెలుగుదేశం, పద్నాలుగు నుంచి ఇరవై వరకు
జనసేన,
జనసేన, అట్లాగే రెండు నుంచి
ఐదు
బీజేపీ రావడానికి ఆస్కారం ఉంది. మొత్తంగా కూటమికి నూట పదకొండు నుంచి నూట ముప్పై తొమ్మిది ముప్పై ఐదు స్థానాలు. ఇవి ఎట్లా ఉందంటే పరిస్థితి, రెండు వేల పద్నాలుగు పరిస్థితి మీరు ఒకసారి గుర్తు చేసుకున్నట్టయితే అప్పుడు ఈ పక్షాలు ఒకటిగా ఉన్నాయి.
సార్
జనసేన కంటెస్ట్ చేయలేదు, బీజేపీ తెలుగుదేశం కంటెస్ట్ చేస్తే జనసేన మద్దతు ఇచ్చింది తప్ప కంటెస్ట్ చేయలేదు. ఆ ఓట్ పర్సంటేజ్ తీసుకున్నా, అప్పుడు పొందిన స్థానాలు తీసుకున్నా కూడా ఒక వంద రెండు తెలుగుదేశం పార్టీకి వచ్చినాయి, నాలుగు స్థానాలు బీజేపీకి వచ్చినాయి, ఒక వంద ఆరు వాళ్ళకు వస్తే అరవై ఏడు స్థానాలకి వైఎస్ఆర్సీపీ పరిమితమైంది. అప్పటికి ఇప్పటికీ పరిస్థితి ఏంటి తేడా అంటే జనసేన కంటెస్ట్ చేసింది ఈసారి. జనసేన స్ట్రెంత్ ఎంత అని మనం ఉజ్జాయింపుగా తీసుకోవాలంటే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు కంటెస్ట్ చేసినారు, ఒక ఏడు శాతం ఉంది. ఆ ఏడు శాతం ఓటు కూడా కలిసే కలిసి ఉండొచ్చు. కానీ మేము ఇరవై ఐదు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీల్లో మేము శాంపిల్ ఒక మూడు అసెంబ్లీ సెగ్మెంట్లు, ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్లో నాలుగు పోలింగ్ స్టేషన్లు, అట్లా ఆ పద్ధతిలో చేసినప్పుడు మాకు వచ్చిన అభిప్రాయం కానీ వాళ్ళు వ్యక్తం చేసిన, మేము క్వశ్చనేర్ ఒకటి, దాంతోపాటు interviews with the respondents and secret ballot, మూడు పద్ధతులను చేసి క్రోడీకరిస్తే ఈ సంఖ్య వచ్చింది. వేరే సంస్థలు భిన్నంగా ఉన్నాయి కదా అంటే చెప్పలేం. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా.